హైదరాబాద్ నుండి యూఎస్ఏ, యూకే, కెనడా ఏ దేశానికైనా fastest international courier service avakai.com. Free pickup, free packing.
AP తెలంగాణలో వర్షాలు దంచికొడుతున్నాయి. పలు ప్రాంతాలలో అధిక వర్షపాతం నమోదవుతుంది. ఈ క్రమంలో మరో 4-5 రోజుల పాటు వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడే అవకాశాలు ఉండడంతో తెలంగాణలోని పలు జిల్లాలలో ఈ నెల 13వ తేదీ నుంచి 16వ తేదీ వరకు అతి భారీ వర్షాలు కురవనున్నాయని కూడా వెల్లడించింది. ఉత్తర అంతర కర్ణాటక దాని పరిసర ప్రాంతాలలో ఉపరితల ఆవర్తనం సగటు సముద్ర మట్టానికి 4.5 నుంచి 5.8 కిలోమీటర్ల మధ్య ఎత్తుల విస్తరించి కొనసాగుతుంది. వాయువ్య బంగాళాఖాతం ఆనుకొని పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో ఈ నెల 13 నాటికి అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉందని అమరావతి వాతావరణ కేంద్రం అధికారులు వెల్లడించారు. ఉత్తర కోస్తా యానంలో దిగువ ట్రోపో ఆవరణంలో నైరుతి దిశగా, దక్షిణ కోస్తా రాయలసీమలో దిగువ ట్రోపో ఆవరణంలో వాయువ్య పశ్చిమ దిశగా గాలులు వీస్తున్నాయని, వీటి ఫలితంగా రాష్ట్రంలో రాగల 3 రోజుల వరకు వాతావరణ సూచనలు వాతావరణ శాఖ అధికారులు తెలిపారు. సోమ మంగళవారాలలో ఉత్తరాంధ్ర, దక్షిణ కోస్తా జిల్లాలలో అక్కడక్కడ తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు, 1-2 చోట్ల భారీ వర్షాలు పడే సూచనలు ఉన్నాయి. సోమ మంగళవారాలలో రాయలసీమలో పలుచోట్ల తేలికపాటి నుంచి మోస్తారు వానలు కురిసే ఆస్కారం ఉందని వాతావరణ శాఖ అధికారులు తెలిపారు. పశ్చిమ వాయువ్య గాలుల ప్రభావంతో తీరం వెంబడి గంటకు 40 నుంచి 50 కిలోమీటర్ల వేగంతో బలమైన గాలులు వీస్తాయని మత్స్యకారులు అప్రమత్తంగా ఉండాలని హెచ్చరించారు. పలుచోట్ల పిడుగులు, ఉరుములు, మెరుపులతో కూడిన వర్షాలు పడనున్న నేపథ్యంలో రైతులు జాగ్రత్తలు తీసుకోవాలని సూచించారు.
ఉత్తర కోస్తా యానంలో తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు లేదా ఉరుములతో కూడిన జల్లులు కొన్ని చోట్ల కురిసే అవకాశం ఉంది. భారీ వర్షాలు 1 లేదా 2 చోట్ల కురిసే అవకాశం ఉంది. ఉరుములతో కూడిన మెరుపులు, బలమైన గాలులు గంటకు 30 నుంచి 40 కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉంది. దక్షిణ కోస్తాలో తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు లేదా ఉరుములతో కూడిన జల్లులు అనేక చోట్ల కురిసే అవకాశం ఉంది. భారీ వర్షాలు 1 లేదా 2 చోట్ల కురిసే అవకాశం ఉంది. రాయలసీమలో తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు లేదా జల్లులు కొన్ని చోట్ల కురిసే అవకాశం ఉండగా భారీ వర్షాలు 1 లేదా 2 చోట్ల కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు వెల్లడించారు. మరోవైపు వాతావరణ శాఖ హెచ్చరికల నేపథ్యంలో హోంమంత్రి అనిత జిల్లాల కలెక్టర్లు, విపత్తు నిర్వహణ శాఖ అధికారులతో సమావేశం నిర్వహించారు. అన్ని ప్రాంతాలలో ముందస్తు జాగ్రత్త చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. ఎక్కువగా నష్టం జరగనున్న ప్రాంతాలను ముందే గుర్తించి ప్రజలను అప్రమత్తం చేయాలని సూచించారు. ముఖ్యంగా ప్రమాద హాట్ స్పాట్ల వద్ద హెచ్చరిక బోర్డులు ఏర్పాటు చేయాలని కలెక్టర్లకు ఆదేశాలు జారీ చేశారు. తాజా పరిస్థితులపైన తనకు ఎప్పటికప్పుడు నివేదించాలని అధికారులను మంత్రి కోరారు. ఏపీలో కొన్ని ప్రాంతాలలో పిడుగులతో కూడిన తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ పేర్కొంది. జాగ్రత్తగా ఉండాలని ప్రజలకు హెచ్చరికలు కూడా జారీ చేసింది. చెట్ల కింద, శిథిలాల భవనాలు మరియు హోర్డింగ్ల వద్ద ఉండకూడదని సూచించింది. బుధవారం నాటికి పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉందని ఏపీ విపత్తుల సంస్థ అంచనా వేసింది. దీని ప్రభావంతో సోమవారం, మంగళవారం దక్షిణ కోస్తాంధ్రలో మోస్తారు నుంచి భారీ వర్షాలు పడే అవకాశం ఉందని తెలిపింది. లోతట్టు ప్రాంతాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అధికారులు సూచించారు. ఇటు తెలంగాణలో సోమవారం ఆదిలాబాద్, కొమరంభీం ఆసిఫాబాద్, కామారెడ్డి, మెదక్, సంగారెడ్డి, సిద్దిపేట, వికారాబాద్, యాదాద్రి, హైదరాబాద్, రంగారెడ్డి, మేడ్చల్ జిల్లాలలో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. ఇప్పటికే ఈ జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ చేశారు. ఆగస్టు 13న పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉందని సమాచారం. అయితే దీని ప్రభావంతో 13 నుంచి 16వ తేదీ వరకు రాష్ట్రంలో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఎక్కువగా ఉంది. ఆదిలాబాద్, కొమరంభీం ఆసిఫాబాద్, మంచిర్యాల, జగిత్యాల, కరీంనగర్, పెద్దపల్లి, జయశంకర్ భూపాలపల్లి, ములుగు, నల్గొండ, మహబూబాబాద్, యాదాద్రి భువనగిరి, రంగారెడ్డి, హైదరాబాద్, మేడ్చల్, మల్కాజిగిరి, వికారాబాద్, సంగారెడ్డి, మెదక్ జిల్లాలలో భారీ వర్షాలు పడే అవకాశాలు ఉన్నాయి. మంగళవారం పలు జిల్లాలలో భారీ వర్షాలు పడే అవకాశాలు ఉన్నాయి. ములుగు, భద్రాద్రి కొత్తగూడెం, ఖమ్మం, వికారాబాద్, సంగారెడ్డి, మెదక్, కామారెడ్డి, రంగారెడ్డి, హైదరాబాద్, మేడ్చల్, మల్కాజ్గిరి జిల్లాలలో భారీ వర్షాలు కురవనున్నాయి. మిగతా ప్రాంతాలలో తేలికపాటి నుంచి ఓ మోస్తారు వానలు పడనున్నాయి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
డ్రగ్స్, గంజాయి లాంటి చెడు వ్యసనాలకు దూరంగా ఉండండి. తాత్కాలిక ఆనందం కోసం జీవితాలని నాశనం చేసుకోవద్దు. డ్రగ్స్ విక్రయాలు, దందాలు నిర్వహిస్తే 1800 599 6969 టోల్ ఫ్రీ నంబర్ కి కాల్ చేయండి. డ్రగ్స్, గంజాయిని నిర్మూలిద్దాం, భవిష్యత్తును కాపాడదాం.